సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు లాంటివి తగ్గించే గోల్డెన్ మిల్క్ ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి సొంటి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. పొడిని ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో గ్లాసుడు పాలు పోసుకుని అందులో పావు టీ స్పూను పొడిని యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా బెల్లాన్ని కానీ పంచదారను కానీ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని బాగా కలిపి 5 నిమిషాలు మరగనివ్వాలి. ఇలా చేయడం వలన మనం వేసిన పొడిలోని వాల్యూస్, పసుపులోని వాల్యూస్ పాలల్లోకి వస్తాయి. బాగా మరిగిన తర్వాత ఒక పొంగొచ్చేంత వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోవాలి. ఎంతో హెల్దీ అయిన గోల్డెన్ మిల్క్ రెడీ. రోజు పిల్లలు పెద్దలు ఒక గ్లాసుడు పాలు తాగితే ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. రాత్రి పడుకునే ముందు రోజు ఒక గ్లాసుడు పాలను తాగండి. చాలా రకాల డిసీజెస్ నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.